అమ్మ రాజీ చాలా తెలివిగా తప్పించుకున్నావే అని కొంతమంది అంటే, ఇంకొంతమంది మాత్రం చాలా బాగా డెసిషన్ తీసుకున్నావు రాజీ అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది మాత్రం దీనికన్నా కూడా ఎవరికైనా పూర్ పీపుల్కి హెల్ప్ చేయండి అన్నారు. ఓకే, మీ అందరి సజెషన్స్, మీ అందరి కామెంట్స్ని అయితే నేను రీడ్ చేస్తూనే ఉన్నా, ప్రతి ఒక్కరికి లైక్ చేస్తున్నా. నేను ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నాను అంటే, ఇప్పుడు నేను డ్రా సిస్టమ్ పెట్టాలి అంటే ఒకవేళ హండ్రెడ్స్లో వచ్చినాయి అనుకోండి, నేను వంద పేర్లు ఎలా రాయాలండి, డ్రా ఎలా తీయాలి, అది నాకు చాలా పెద్ద టాస్క్. నేనుండే బిజీలో పిల్లలు, వైటీ, ఫ్యామిలీ ఇవన్నీ. ఇంకొక ఆప్షన్ లైవ్లో తీద్దాము అంటే లైవ్లో తీయడం నాకు ఇష్టం లేదు. ఇంకేం ఆప్షన్స్ ఉన్నాయి మీరే చెప్పండి. ఓకే, నేను అంతా ఆలోచించి ఆలోచించి ఇలా పెట్టేశాను సింపుల్గా. అయినా నేనేం పెద్ద రూల్స్ కూడా ఏం పెట్టలేదు కదండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, నా ఇన్స్టా ఫాలో చేయాలి, నాకు రెగ్యులర్గా కామెంట్స్ రావాలి. సరే సర్లేండి, ఎన్నెన్నో అనుకుంటూ ఉంటాం, అన్నీ జరుగుతాయి అంటే మీ పని మీరు కానివ్వండి, నా పని నేను చేస్తాను.